హైదరాబాద్ పార్లమెంట్ స్థానము గతంలో బద్దం బాలరెడ్డి, ఆలే నరేంద్ర ఉండేటప్పుడు చాలా ప్రతిష్టాత్మకంగా ఉండేది. కార్యకర్తల్లో కూడా ఒక జోషు, ఉత్సాహం కనిపించేది. ఆ తర్వాత రోజుల్లో బిజెపి పోటీలో ఉన్నప్పటికి కూడా ఎప్పుడు కూడా ఎంఐఎం రాజకీయాల ముందు గెలవగలిగేది కాదు. ఆ సీట్ని ఎంఐఎంకి ముందుగానే కేటాయించేసేవాళ్ళు. ఇప్పుడు మాధవి లత రావడంతో అక్కడ ఒక టఫ్ ఫైట్ ఉన్నట్టుగా ఒక ఇది వాతావరణం క్రియేట్ అయింది. మాధవి లత అక్కడ ముస్లిం మహిళలకు కూడా బాగా హామీలు ఇస్తుంది. ముస్లిం మహిళల్లో తలాక్ వల్ల చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. చిన్న వయసు వాళ్ళకి పెళ్లిళ్ళు చేసుకోవడం అన్న వల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. అక్కడ పాత బస్తీలో మనం ఎప్పుడూ ఆ వార్తలను వింటానే ఉంటాం. వాళ్ళకి ముస్లింలే అన్యాయం చేస్తున్నారు కనుక వాళ్ళకైనా ఇబ్బంది కలిగితే ముస్లిం పెద్దలు సహకరించరు, కనుక వాళ్ళకి నేను సహకరిస్తాను అని చెప్పి ఆమె హామీ ఇస్తూ కాస్త వాళ్ళల్లోకి ముందుకెళ్ళగలుగుతా ఉంది ముస్లిం మహిళల్లోకి. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించి హిందువుల ఆస్తులే కాకుండా ముస్లిం ఆస్తులు కూడా చాలా వక్ఫ్ బోర్డు అక్రమంగా ఆక్రమించుకున్న పరిస్థితి అక్కడ ఉంది. వాటన్నిటిని కూడా నేను విడిపిస్తానని చెప్పేసి ఆమె ముందుకు దూసుకెళ్తుంది. ఒక టఫ్ ఫైట్ ఇస్తుందని చెప్పేసి సర్వత్రా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనివల్ల ఎంఐఎం కాంగ్రెస్తో మిలాఖత్ అయి కాంగ్రెస్ బలహీనమైన అభ్యర్థి పెట్టే విధంగా చూసుకుంటుంది అని చెప్పేసి తెలుస్తుంది.